భజన చేతుము ఓ గణపతి దేవా, ఏకదంత స్వామి పార్వతీపుత్ర, పళనివాస ఓ షణ్ముఖనాథ, శంభో శంకర హర హర మురగా, శంభో శంకర హర హర మురగా. విజయవాడలో శ్రీ కనకదుర్గవై మంజులా భాషిణి జై భవానీ, నందనందన ఓ నవనిత చోరా, పాండురంగరావా వామన రూపా, ఏడు కొండల ఓ వెంకటరమణ, ఏడు కొండల ఓ వెంకటరమణ, గోవిందరావా శ్రీనివాస. భజన చేతుము ఓ గణపతి దేవా, ఏకదంత స్వామి పార్వతీపుత్ర, పళనివాస ఓ షణ్ముఖనాథ, శంభో శంకర హర హర మురగా, శంభో శంకర హర హర మురగా. విజయవాడలో శ్రీ కనకదుర్గవై మంజులా భాషిణి జై భవానీ, నందనందన ఓ నవనిత చోరా, పాండురంగరావా వామన రూపా, ఏడు కొండల ఓ వెంకటరమణ, ఏడు కొండల ఓ వెంకటరమణ, గోవిందరావా శ్రీనివాస.